Macharla YCP MLA Pinnelli రామకృష్ణారెడ్డికి హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. జూన్ 5 వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని పోలీసులను ఆదేశించింది. పిన్నెల్లి సహా ఎమ్మెల్యే అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారించిన కోర్టు వారిపై ప్రత్యేక నిఘా ఉంచాలని, ఫలితాలు ముగిసే వరకు వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. సాక్షులను ప్రభావితం చేయొద్దంటూ అభ్యర్థులకు షరతులు విధించింది. తదుపరి విచారణను జూన్ 6కు వాయిదా వేసింది. ఎన్నికల పోలింగ్ వేళ macharla నియోజకవర్గం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేశారు. దీంతో ఎన్నికల సంఘం సీరియస్ అయింది. ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. పిన్నెల్లిపై 10 సెక్షన్ల వరకు కేసులు నమోదు చేశారు. ఆయన్ను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించగా పిన్నెల్లి తెలంగాణకు పరారయ్యారు. సంగారెడ్డి వద్ద పిన్నెల్లి డ్రైవర్తో పాటు గన్మెన్ను అరెస్ట్ చేశారు. పిన్నెల్లిని అరెస్ట్ చేసేందుకు పోలీసులు బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు. ఈ తరుణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని పిన్నెల్లి హైకోర్టును ఆశ్రయించారు. దీంతో జూన్ 5 వరకు బిగ్ రిలీఫ్ లభించింది.